ఇవేంటివో తెలుసా? ప్రాన్స్. ప్రాన్స్ కర్రీ చేసుకోవడానికి ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, కలిమాక్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రాన్స్ని మంచిగా వాష్ చేసుకోవాలి ఫోర్ ఫైవ్ టైమ్స్. మట్టి ఉంటుంది అందులో. వాష్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకొని పక్కన తీసుకొని పసుపు, కారం, తర్వాత లైట్గా సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ఒక దానిలో ఆయిల్ వేడెక్కాక కడాయిలో ప్రాన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం వినికిపోయేలా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం వెళ్ళిపోవాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఓమమ్మ, నేను వంట చేసాక వస్తా, సరేనా? నడు, వస్తా నడు. ఇలా వాటర్ వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. పక్కన తీసుకొని పెట్టుకొని అదే కడాయిలో కొన్ని వాటర్ పోసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కలిమాకు వేసుకోవాలి. వేసుకోవాలి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దానిలోకే ప్రాన్స్ వేసుకోవాలి. ప్రాన్స్ తర్వాత మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకొని అందులోకి కొంచెం కారం, అప్పుడు వేసుకున్నాంగా ప్రాన్స్ లెక్క కాబట్టి మనకు ఎంత సరిపోతే అంత కారం లైట్గా వేసుకోండి. జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. మిక్స్ చేసుకొని ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటో వేసుకోవాలి. టమాటో ఇలా మగ్గనియాలి మంచిగా, కొంతసేపు మగ్గనిచ్చి ఇలా దగ్గరికి. అంతే గాయ్స్, లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడం చాలా బాగుంటుంది చపాతీ రైస్ లేకైనా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఆయనకు తినిపిస్తున్నా ఏమంటాడు, మా ఆయనకు చాలా నచ్చిందంట గాయ్స్.